ఆంధ్ర రాష్ట్రంలో మత మార్పిడి నిరోధక బిల్లు తీసుకురావాలనుకుంటున్నారట. బైబిల్ పట్టుకొని తిరిగే పరిస్థితి ఉండదు, బాప్టిజమాలు ఇచ్చే పరిస్థితి ఉండదు, చర్చి పాస్టర్స్కి పెళ్లిళ్ళు చేసే లైసెన్సులు ఉండవు, సువార్త సభలుండవు, వీధుల్లో సువార్త కూటాలు జరగవు. ఎవరైనా మత మార్పిడి కోసం ప్రయత్నించాడని కంప్లైంట్ పెడితే యావజ్జీవ కారాగార శిక్ష నుంచి మరణశిక్ష వరకు జైలు శిక్ష. దాదాపు ఎంత కఠినమైన చట్టాలు పక్కనున్నటువంటి 12 రాష్ట్రాల్లో ఉన్నాయో అలాంటి చట్టాలు మళ్ళీ ఆంధ్ర తెలంగాణలోనికి తీసుకురావాలని బీజేపీ ప్రయత్నిస్తుంది. కాబట్టి రాజకీయంగా మన వాళ్ళందరినీ ఒక్కటి చేయాలి. స్పిరిచువల్గా మనకి దేవుని శక్తి ఉంది. రాజకీయంగా అధికారంలోనికి మన వాళ్ళు వెళ్ళాలి అన్న తలంపుతో నేను పనిచేస్తున్నాను. నన్ను ప్రేమించేవాళ్ళు, నన్ను అభిమానించేవాళ్ళు, నన్ను ఆదరించేవాళ్ళు మీలో అనేక మంది ఉన్నారు. నన్ను చిన్న మాట అంటే కూడా తట్టుకోలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నేను జైల్లో ఉన్నప్పుడు మీరు చూపించిన ప్రేమ, నా మీద దాడి జరిగినప్పుడు మీరు పడినటువంటి కంగారు, ఆందోళన నేను మర్చిపోలేను.